Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే నర్మద భద్రావతి భద్రావతికైతే సరైన విధంగా బుద్ధి చెప్పబోతుంది. ఇక తన మామయ్యను జైల్లో నుండి బయటకు విడిపించడమే కాకుండా ఇలా వాళ్ళ మామయ్యపై తప్పుడు కేసు పెట్టిన భద్రావతితో సారీ చెప్పించి భద్రావతికైతే ఈ రోజు సరైన విధంగా బుద్ధి చెప్పబోతుంది నర్మద అయితే. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు అయితే రామరాజు కుటుంబం రోడ్డు పాలవ్వడానికి కారణం ప్రేమ. ప్రేమ చేసిన పని వల్ల ఈరోజు ఇక ధీరజ్ ఇలా కష్టాన్ని అనుభవిస్తూ ఇక ధీరజ్పై కాకుండా భద్రావతి ఇక రామరాజుపై పగ తీర్చుకుంటుంది అని ఇక ధీరజ్ అయితే ప్రేమ దగ్గరికి వచ్చి ప్రేమను చాలా తిడుతూ ఉంటాడు. ధీరజ్ అయితే ప్రేమతో ఇదంతా నీ వల్లనే ప్రేమ, నువ్వు ఆ రోజు ఈ పనికి మాలిన పని చెయ్యకుండా ఉంటే ఈ రోజు మా నాన్న జైలుకు వెళ్ళేవాడు కాదు, మా కుటుంబం ఇలా రోడ్డు పాలయ్యేది కాదు, నీ వల్ల ఇక మీ కుటుంబం పరువు పోకూడదు, నీ ప్రాణాలను కాపాడడం కోసం మా అమ్మ ఇంత త్యాగం చేసి ఇక నీ మెడలో నాతో తాళి కట్టించి పెద్ద తప్పు చేసింది అని ఇక చాలా బాధపడుతూ ధీరజ్ అయితే ప్రేమను తిడుతూ ఉంటాడు. ఇక వేదావతి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏ తప్పు చెయ్యలేకున్నా నా భర్తను జైల్లో వేయించింది ఆ భద్రావతి, ఇంకా ఏం చేస్తుందో ఏమో, ఈ నగ ఈ నగల గొడవ ఇంకా ఎంత దూరం వెళ్తుందో ఏమో, నాకు చాలా భయంగా ఉంది అని ఇక చాలా టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటుంది వేదావతి అయితే. అప్పుడే ఇక నర్మద అయితే తన అత్తయ్య దగ్గరికి వచ్చి ఏం కాదత్తయ్య, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు అనుకున్నట్టు ఏం జరగదు, ఇక నేనున్నాను కదా, ఎలాగైనా మావయ్యను జైల్లో నుండి బయటకు తీసుకొస్తాను, మావయ్య ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను, నువ్వు బాధపడకత్తయ్యా, నువ్వు అలా ఏడుస్తూ ఉంటే నేను తట్టుకోలేను అని ఇక నర్మద అయితే తన అత్తయ్య వేదావతిని ఓదారుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వేదావతి అయితే ఏడవకుండా ఎలా ఉండమంటావు నర్మదా, ఇక నా భర్త అంటే నాకు చాలా ఇష్టం, ఇక నా భర్త పెళ్ళైనప్పటి నుండి నన్ను ఒక అపురూప బొమ్మలాగా చూసుకుంటాడు, ఇక ఎప్పుడు కూడా నన్ను ఏ చిన్న మాట కూడా అనేవాడు కాదు, ఇక మా వాళ్ళు నా వల్ల తనను ఎంత తిట్టినా కూడా తను తలదించుకునే ఉండేవాడు, కానీ నన్ను ఏ రోజు ఒక్క మాట అనేవాడు కాదు. అలాంటి నా భర్తను ఈ రోజు ఇలా దొంగతనం చేశావని పోలీసులకు పట్టించింది మా అక్క అని ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక వేదావతి అయితే తన భర్త గొప్పతనాన్ని నర్మదకు చెప్పుకుంటూ, ఇక నర్మదకు కూడా తెలుసు కదా రామరాజు ఎలాంటి వాడో, ఇక ఖచ్చితంగా ఇక మామయ్య ఏ తప్పు చేయలేదు, ఆ నగలు దొంగతనం చేసింది ధీరజ్ కాదు, మామయ్య కాదు, అవి నగలు తీసుకెళ్ళింది ఇక ప్రేమను తీసుకెళ్ళిన కళ్యాణ్ కదా, అది మనందరికీ తెలుసు.
ఎలాగైనా వాడు ఎక్కడుంటున్నాడో తెలుసుకొని వాడిని తీసుకొచ్చి పోలీసులకు పట్టిస్తే మావయ్యని నిర్దోషిగా బయటకు తీసుకురావచ్చు అత్తయ్య, నువ్వెందుకలా టెన్షన్ పడుతున్నావు? ఇక నువ్వు ధీరజ్ ధైర్యాన్ని కోల్పోకండి. మనం కష్టపడి ఇక ఏదైనా అనుకుంటే ఆ పని ఖచ్చితంగా చేయగలుగుతాం. మనుషులు ఏదైనా అనుకోవాలి కానీ సాధించకుండా ఏది ఉండదు అని ఇక చాలా ధైర్యాన్ని ఇస్తూ ఉంటుంది నర్మద అయితే. ఇక ఇంట్లో వాళ్ళందరికీ నర్మద అయితే నర్మద మాటలు విని అందరూ కూడా కొంచెం ధైర్యాన్ని తెచ్చుకుంటారు. ఇక ఆ నగల దొంగ మనకు తెలుసు కాబట్టి ఇక వాడిని ఎలాగైనా పట్టుకొచ్చి ఆ పోలీసులకు అప్పజెప్పి ఆ భద్రావతికి సరైన విధంగా బుద్ధి చెప్పి ఇక మామయ్య ఏ తప్పు చేయలేదు, కావాలనే భద్రావతి ఇలా పోలీసులకు అప్పగించిందని ఆ భద్రావతితోనే మామయ్య కాళ్ళు పట్టుకునేలా చేస్తాను, భద్రావతితో ఇక క్షమాపణ చెప్పిస్తాను మామయ్యకు అని ఇక చాలా గట్టిగా అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక ధీరజ్ ఇక సాగర్ వాళ్ళు కూడా నర్మదకు తోడుగా ఉంటారు. పద నర్మద, ఇక ప్రేమ ఇలా చేసిందా, ప్రేమను మోసం చేసిన వాడు ఎక్కడుంటాడో ప్రేమకు తెలిసే ఉంటుంది, ఇక వాళ్ళ అడ్రస్ ఏమైనా తెలిస్తే దాన్ని పట్టుకొని మనం వాడిని వెతకొచ్చు అని ఇక ప్రేమ దగ్గరికి వెళ్ళి ఇక కళ్యాణ్ ఎక్కడుండేవాడు, నిన్ను ప్రేమించేటప్పుడు ఎప్పుడైనా వాడి అడ్రస్ నీకు చెప్పే ఉంటాడు కదా, చెప్పు ప్రేమ అని ఇక అడుగుతూ ఉంటారు సాగర్, ధీరజ్, నర్మద అయితే. అప్పుడే ఇక ప్రేమ అయితే ఇక ఇక్కడ ఉండేవాడని కొన్ని అడ్రస్ ప్రూఫ్లు మొత్తం కూడా చెప్తూ ఉంటుంది వాళ్ళకైతే. ఇక అందరు కూడా అక్కడికి వెళ్ళి వెతుకుతారు. ఇక అక్కడే కళ్యాణ్ అయితే బాగా తాగేసి పడుకుంటాడు వీళ్ళను చూడకుండా. అలాగే ఇక వెనక్కి తిరిగి ఉంటాడు. వెంటనే ఇక ప్రేమ అయితే అదిగో వాడే కళ్యాణ్, నన్ను మోసం చేసినవాడు, మన నగలు దొంగిలించింది వీడే అని ఇక ప్రేమ అయితే వాడిని చూపిస్తుంది. వెంటనే ఇక సాగర్, నర్మద, ధీరజ్ అయితే వాడిని పట్టుకొని ఇక పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటారు. ఇక మంచి పని అయింది వదినే, ఇక నీ ఆలోచన చాలా బాగుంది, ఇక ఇప్పుడు ఈ కళ్యాణ్ గాడు దొరికాడు కాబట్టి నాన్న ఖచ్చితంగా నిర్దోషిగా బయటకు వస్తాడు. ఇక భద్రావతి నాన్నపై పగ తీర్చుకోవడానికి ఇది సరైన సమయం అని ఇలా నాన్నను జైల్లో వేసింది. ఆ నగలు నాన్న తీసుండడని వాళ్ళకు కూడా తెలుసు, కానీ కావాలనే పోలీసులకు పట్టించారు. కానీ అసలు దొంగ వీడని ఇక వాళ్లకు తెలియదు కదా. ఇక వీళ్ళతో పాటు ఒక పోలీసును కూడా తీసుకొస్తారు. ఇక పోలీస్ అయితే ఆ కళ్యాణ్ని పట్టుకొని స్టేషన్కి లాక్కొస్తూ ఉంటాడు. ఇక భద్రావతికి అయితే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటిది, ఇక వీడు మా నగలు దొంగతనం చేయడం ఏంటి, వీడికి ఇక మాకు ఎలాంటి సంబంధం లేదు కదా, వీడు మా ఇంట్లోకి వచ్చి ఆ నగలు ఎలా దొంగిలించుంటాడు అని ఇక షాక్లో ఉంటుంది భద్రావతి అయితే. అప్పుడే ఇక వాడే కావాలని ఇలా ఒప్పుకుంటాడు, ప్రేమ ఇంట్లో నగలు తీసింది నేనే అని. ఇక వాడు తాగేసిన మత్తులో అన్ని నిజాలు చెప్తూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక పోలీసులైతే మరి ఎందుకురా ఇన్నాళ్ళు ఎక్కడున్నావురా నువ్వు, వాళ్ళ ఇంట్లో ఎందుకు దొంగతనం చేశావు అని ఇక పోలీసులైతే వాడిని కొడుతూ అసలు నిజాలన్నీ బయట పెడతారు.
నేను ఆ ఇంటి అమ్మాయి ప్రేమ ఇద్దరం ప్రేమించుకున్నాము. కానీ నేను ఆ నగలు డబ్బు కోసమే ఆ అమ్మాయిని ప్రేమించాను. ఇక నగలు డబ్బు నాకు దొరికాయి కదా, ఆ అమ్మాయిని వదిలేశాను. ఇక ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియదు. నేను మాత్రం ఇన్నాళ్ళు ఆ డబ్బుతో నగలతో ఇలా ఎంజాయ్ చేస్తున్నాను అని ఇక చెప్తూ ఉంటాడు తాగేసిన మత్తులో కళ్యాణ్ అయితే నిజాలన్నీ. అది విన్న ఇక పోలీసులైతే అవునా, అసలు దొంగ వీడు, కానీ ఆ భద్రావతి కావాలనే పాపం ఈ రామరాజును ఈ కేసులో ఇరికించింది అని ఇక పోలీసులకు కూడా అర్థమైపోతుంది. ఇక కళ్యాణ్ చెప్పిన మాటలు విని భద్రావతికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటిది, వీడు ఇక మా ప్రేమను ప్రేమించడం ఏంటి, మా ఇంట్లో నగలు వీడు తీశాడా, నేను కావాలని ఇక ఈ రామరాజును ఇలా ఇరికించా కేసులో ఇరికించానని పోలీసులకు కూడా అర్థమైంది. ఈ నగలు ఖచ్చితంగా ధీరజ్ గాడే తీసి ఎక్కడో అమ్మేసి ఉంటాడనుకున్నాను, కానీ అసలు నిజం వీడు చెప్తున్నాడు, అసలు నగలు తీసింది వీడా అని ఇక నిజాలన్నీ తెలుసుకుంటుంది భద్రావతి అయితే ఈరోజు. ఇక అప్పుడే కళ్యాణ్ అయితే జైల్లో వేసి ఇక పోలీసులు కూడా ఇక మిమ్మల్ని ఇలా జైల్లో వేసి వేసినందుకు మమ్మల్ని క్షమించండి సార్, నిజాలేంటో తెలుసుకోకుండా ఆ భద్రావతి చెప్పిన మాటలు విని మీలాంటి గొప్ప వాళ్ళని జైలుకు తీసుకొచ్చాము అని ఇక పోలీసులు కూడా రామరాజుకైతే సారీ చెప్తూ ఇక ఈ రోజైతే రామరాజు ఏ తప్పు చేయలేదు, ఆ నగలు దొంగతనం చేసింది రామరాజు కొడుకు ధీరజు కాదు, రామరాజు కాదు, ఇక వాళ్ళ అమ్మాయిని ప్రేమించిన ఈ కళ్యాణ్ అనేవాడు, ఇక అసలు దొంగను పట్టుకొచ్చారు ఆ ఇంట్లో ఉన్న సాగర్, ధీరజ్, నర్మద, కాబట్టి ఇక ఈ రామరాజుని నిర్దోషిగా బయటకు విడిపిస్తున్నాము అని ఇక చెప్తూ ఉంటారు ఇక పోలీసులైతే భద్రావతికి. అప్పుడే ఇక భద్రావతి అయితే ఇక ఏం చేయాలో అర్థం కాక ఇక తల దించుకొని చూస్తూ ఉంటుంది. ఇక నర్మద అయితే భద్రావతి దగ్గరికి వెళ్ళి, ఏంటి ఇక సమయం దొరికిందని మా మామయ్య మీద చాలా పగ తీర్చుకున్నట్టున్నావు, ఇక మా మామయ్య ఎలాంటి వాడో ఊళ్ళో అందరికీ తెలుసు, ఇక మీకు మాకు కుటుంబంలో చాలా గొడవలుండొచ్చు, కానీ మీరు మరీ ఇంతలా మా మామయ్య పగ తీర్చుకుంటారు మా మామయ్య మీద, మా మామయ్య మీద ఇంత కోపం ఉందేంటండి మీకు అని ఇక నర్మద అయితే చాలా కోపంగా అంటూ ఉంటుంది భద్రావతినైతే. అప్పుడే ఇక భద్రావతి అయితే వీడు ఎలాంటి వాడో వీని కుటుంబం గురించి నీకు మొత్తం తెలియదు, నువ్వు కొత్తగా వచ్చావు కదా, ఇక రాను రాను నీకే అర్థమవుతుంది అని ఇక అంటూ ఉంటుంది భద్రావతి అయితే. అప్పుడే ఇక నర్మద చాలా కోపంగా ఇక నువ్వు నా కుటుంబం గురించి నాకు చెప్పనవసరం చెప్పనవసరం లేదు, నా కుటుంబంలో ఎవరు ఎలా ఉంటారో నాకు మొత్తం తెలుసు, ఇక ఒక్క రోజు ఉంటే సరిపోతుంది, మనుషుల గుణాలు ఎన్నాళ్ళు ఉంటే తెలుస్తుంది, ఇక మా అత్తయ్య మామయ్య నాకు అమ్మా నాన్నల కంటే ఎక్కువ, వాళ్ళు నన్ను ఒక కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారు, ఇక వాళ్ళ గురించి ఇలా తప్పుగా మాట్లాడితే ఊరుకునేది లేదు అని ఇక చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది నర్మద అయితే భద్రావతికి. అప్పుడే ఇక భద్రావతి అయితే ఏంటి ఈ నర్మద ఇంట్లో అడుగుపెట్టి ఇక వాళ్ళ కుటుంబాన్ని మొత్తం ఇలా మార్చేస్తుంది, ఇక రామరాజుని ఒక తండ్రిలాగా ఆదుకుంటుంది, తన కొడుకుల కంటే ఎక్కువగా తన కోడలే ఇక తనకు ఇలా సపోర్టుగా ఉంటుంది, రామరాజుపై ఇక కన్నెత్తి చూసినా ఊరుకోనని నాకే వార్నింగ్ ఇస్తుంది నర్మద అని ఇక షాక్ అవుతుంది భద్రావతి అయితే నర్మదను చూసి. అప్పుడే ఇక చూడండి భద్రావతి అత్తయ్య గారు, ఇక మీరు చేసిన తప్పుకి మా మామయ్యకు మీరు సారీ చెప్పాలి ఈ స్టేషన్లోనే, లేకుంటే ఇక బాగుండదు అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక భద్రావతి అయితే ఏంటి ఇక నేను అనుమానం వచ్చింది మీ మామయ్యపై ఇలా కేసు పెట్టాను అంతే, సారీ ఎందుకు చెప్తాను, ఇక తను తీసుంటాడనే నేను అలా అనుకున్నాను అని ఇక తప్పించుకుంటూ ఉంటుంది భద్రావతి అయితే. కానీ ఇక పోలీసులతో చెప్పి చెప్పండి ఇక మీరైనా చెప్పించండి, మా మామయ్య లాంటి గొప్ప వాళ్ళను జైల్లో వేసింది భద్రావతి, కాబట్టి ఖచ్చితంగా మా మామయ్యకు సారీ చెప్పాల్సిందే అని ఇక చాలా గొడవ పెడుతూ ఉంటుంది నర్మద అయితే స్టేషన్లో. అప్పుడే ఇక పోలీసులు కూడా చెప్పండి మేడం, ఇక మీరు పెట్టింది తప్పుడు కేసు కదా, ఆ అమ్మాయి అడిగిన దాంట్లో తప్పేం లేదు, ఇక సారీ చెప్పండి, మళ్ళీ ఇలాంటి తప్పు ఎప్పుడు చెయ్యమని ఇక రామరాజుకు సారీ చెప్పండి మేడం అని ఇక అంటూ ఉంటారు పోలీసులైతే. అప్పుడే ఇక స్టేషన్లో అందరూ కూడా చాలా గొడవ పడుతూ ఉండగా ఇక ఆ గొడవను తట్టుకోలేక ఈ రోజైతే చాలా కోపంగా భద్రావతి అయితే ఇక రామరాజుకు సారీ రామరాజు, ఇక నిన్ను తప్పుడు కేసులో ఇరికించి నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అని ఇక రామరాజుకైతే ఈరోజు సారీ చెప్తుంది భద్రావతి అయితే. అప్పుడే ఇక రామరాజు అయితే తనలో తాను చాలా నవ్వుకుంటూ ఉంటాడు. దీనంతటికీ కారణం నా నర్మద, నా కోడలు అని ఇక నర్మదనైతే చాలా మెచ్చుకుంటూ అభినందిస్తూ ఉంటాడు రామరాజు అయితే. ఇక ఈ విధంగానైతే రామరాజు ఏ తప్పు చేయలేదు, నా మామయ్య నిర్దోషి నిర్దోషి అని నర్మద ఇక సంతోషంగా తన మామయ్యనైతే నిర్దోషిగా బయటకు తీసుకుని వస్తుంది ఈ రోజైతే. ఇక నర్మద చేసిన పనికైతే అందరూ కూడా నర్మదను చాలా మెచ్చుకుంటూ అభినందిస్తూ అభినందిస్తూ ఉంటారు. కానీ భద్రావతి అయితే ఇప్పుడు నర్మదపై చాలా కోపంగా ఉంటుంది. ఇక దాని వయసు ఎంత అదెంత, నాకు ఇలా రామరాజుతో సారీ చెప్పిస్తుందా, దాని అంతు తెలుస్తాను అని ఇక రామరాజు బదులుగా ఇప్పుడు ఇక నర్మదపై కోపాన్ని పెంచుకుంటుంది భద్రావతి అయితే. చూద్దాం మరి ఇక నర్మదను ఏం చేయబోతుంది భద్రావతి అనేది. ఇక భద్రావతి నుండి తన ఫ్యామిలీని నర్మద ఎలా కాపాడుకుంటుంది ప్రతిక్షణం అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే అసలు దొంగను పోలీసులకు పట్టించి నిజాలన్నీ ఇక భద్రావతి ఫ్యామిలీకి తెలిసేటట్లు చేసి తన మామయ్యను నిర్దోషిగా బయటకు తీసుకొచ్చింది ఈ రోజైతే నర్మద. చూద్దాం ఇక తర్వాత ఏం జరగబోతుంది నర్మదకు భద్రావతికి మధ్య అనేది చూడాలి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.